చాలా ఉంటుందండి. డిజిటల్ ఎంబసీ కాన్సెప్ట్ లాగా దాన్ని గణనీయంగా ప్రోత్సహిస్తున్నాం కదా. భారతదేశంలో ఏదైతే డిజిటల్ విప్లవాన్ని చూస్తున్నారో, నాకు తెలిసి నేను అర్థం చేసుకున్నాను, పేదల సాధికారతకు అతిపెద్ద సాధనమిది ఈ డిజిటల్ విప్లవం. అసమానతని తగ్గించడంలో ఈ డిజిటల్ విప్లవం దోహదపడుతుంది. నాకనిపించింది ఏఐ ప్రపంచం నమ్ముతోంది. ఏఐలో భారత్ ప్రపంచాన్నే లీడ్ చేస్తుంది. ఇంకా మన దగ్గర అటువంటి టాలెంట్ ఉంది, యూత్ ఉంది, ఎంతో చేయగలరు. ఇంకా భారత్ దగ్గర వైవిధ్యం ఉంది, మన డేటా చాలా శక్తివంతమైంది. నేను మరొక విషయాన్ని కూడా చూశాను. ఈ కంటెంట్ క్రియేటర్స్ని కలిశాను, గేమర్లను కలిశాను. వారు నాకు ఒకటే విషయం చెప్పారు. నేను అడిగాను, ఇది ఇంతలా ఎందుకు వ్యాప్తి చెందుతోంది అని. అన్నారు, డేటా చాలా చౌకైంది, మొత్తం ప్రపంచంలో డేటా ఇంత ఖరీదైంది అన్నాడు. ప్రపంచవ్యాప్తంగా నేను గేమింగ్ పోటీలకు వెళ్తాను, చాలా ఖరీదైందిగా ఉంటుంది. భారతదేశంలోని బయట వ్యక్తి అంటాడు, అరే ఇంత తక్కువ. అందుకే భారత్లో ఒక కొత్త రంగం తెరుచుకుంటుంది. ఈరోజు ఆన్లైన్లో అన్నీ ఉన్నాయి. కామన్ సర్వీస్ సెంటర్స్ కనీసం 5 లక్షలకు పైగా ఉన్నాయి. కామన్ సర్వీస్ సెంటర్ అంటే మన ప్రతి గ్రామంలో, పెద్ద గ్రామంలో అయితే 2-3 ఉన్నాయి. ఈరోజు కామన్ సర్వీస్ సెంటర్లో సామాన్యుడు కూడా రైల్వే రిజర్వేషన్ చేయాలంటే అతను గ్రామంలోనే కామన్ సర్వీస్ సెంటర్లో చేయిస్తున్నాడు. ఏదైతే పౌర కేంద్ర వ్యవస్థ అనేది ఉందో చాలా ఉపయోగం. నేను కొన్నిసార్లు పాలనపై నాకంటూ ఒక నమ్మకం ఉంది. దాన్ని ఏమంటానంటే P2G2. నేను అంటాను pro people good governance, P2G2.